అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడు నేను తెలంగాణలో ఉన్న రామప్ప దేవాలయం చూడడానికి వెళ్తున్నాను. సో మనకు అక్కడ డిస్టెన్స్ లో కనిపించే కొండలు వచ్చేసి రామప్ప టెంపుల్ కి బ్యాక్ సైడ్ ఉంటాయి. సో ఈ కొండలను ఆనుకునే మనకు ఒక పెద్ద చెరువు ఉంటుంది, దీన్నే రామప్ప చెరువు అని కూడా అంటారు. సో నేను ఆ చెరువును కూడా డీటెయిలింగ్ గా చూపించే ప్రయత్నం చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వెళ్తున్న ఈ కనెక్టివిటీ వచ్చేసి ఇంకా రామప్ప టెంపుల్ కి వెళ్ళే వే అన్నమాట. సో ఈ చెట్లు కూడా చూడండి, ఒకదాన్ని ఒకటి దగ్గరగా వచ్చేసి మనం చెట్ల గుహలో నుంచి కనుక వెళ్తే ఎలా ఉంటుందో అలా క్రియేట్ చేసింది అనమాట వే అనేది. సో it's a very beautiful అని చెప్పొచ్చండి. సో ఈ టెంపుల్ వచ్చేసి హైదరాబాద్కి 220 కిలోమీటర్ల దూరంలో, warangal కి 70 కిలోమీటర్ల దూరంలో, ములుగు జిల్లా వెంకటాపూర్ మండలంలోని పల్లంపేట అనే గ్రామంలో ఉంది. సో ఇది వచ్చేసి మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళే ఎంట్రన్స్ ఆర్చి అండి. సో ఈ ఆర్చి నుంచి కొంచెం ముందుకు పోగానే మనకి ఇక్కడ వచ్చేసి టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. మనం జీపు కానీ కార్ కానీ ఇలాంటి వెహికల్స్ ఏమైనా తీసుకుని వెళ్తే ఒక 50 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారనమాట. సో అక్కడ నుంచి ఇంకా స్ట్రైట్ గా వచ్చేసినట్టయితే లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు టెంపుల్ ఉంటుంది. సో మనం టెంపుల్ ప్రాంగణంలోకి మనం వచ్చేసి వెహికల్ తీసుకెళ్ళడానికి అలో లేదు. ఇక్కడ బార్గేట్స్ అన్ని పెట్టేశారనమాట. సో ఇక్కడ మనకు పార్కింగ్ ఒక స్పేస్ అనేది క్రియేట్ చేశారు ఇక్కడ పక్కనే. సో ఇప్పుడు వచ్చేసి మేము అటు సైడ్ వెళ్తున్నాం. సో నేను వచ్చింది సండే రోజు. సో క్రౌడ్ అనేది చాలా ఎక్కువగా ఉంది, టూరిస్ట్ వెహికల్స్ కూడా చాలా వచ్చాయన్నమాట. సో మేము ఒక దగ్గర కార్ అనేది పార్కింగ్ చేసి మళ్ళీ ఇదంతా కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇలా చూస్తున్నప్పుడు నాకు ఒక నేచర్లో పార్కింగ్ చేసిన ఫీల్ వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను చూస్తే ఒక డిస్ట్రాయ్ అయిన టెంపుల్ కనిపించింది. సో ఒకసారి చూద్దామని చెప్పేసి అని అండ్ మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అని ఈ వీడియో అనేది ఇక్కడ కూడా తీస్తున్నాను నేను. సో కొంచెం చూస్తున్నాను, యాక్చువల్గా ఇది మొత్తం డిస్ట్రాయ్ అయింది కాబట్టి కొంచెం భయపడుతున్నాను ఎందుకు వెళ్తున్నాను, ఎందుకంటే ఇదంతా కూడా మనకు ఏమంటారు నేచర్లో ఉంటుంది కాబట్టి ఇది పెద్దగా జనాలు కూడా తిరగరు కాబట్టి దీంట్లో. సో ఏమన్నా పాములు గిట్ల ఏమైనా ఉంటాయని కొంచెం భయంగానే ఉంది, కానీ అయినా కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. చూద్దాం ఒకసారి లోపలికైతే వెళ్తున్నాను ఇప్పుడు నేను. సో చూడండి, మొత్తం అంతా టెంపుల్ యాక్చువల్గా ఇది కూలిపోయి డిస్ట్రాయ్ అయిపోయి ఉన్నదన్నమాట. మొత్తం ఎక్కడ పడితే అక్కడ రాళ్ళు కనిపించి అక్కడ చూడండి పాము పుట్టలు ఉన్నాయి మొత్తం. సో అయినా కూడా వెళ్తున్నాను. మీరు ఎవరైనా ఈ వీడియో చూస్తే ఇలాంటి ప్లేస్కి వెళ్ళకపోవడం బెటర్ అనిపించింది. యాక్చువల్గా ఈ వీడియో మొత్తం నేను తీసిన తర్వాత నాకు అనిపించింది కొంచెం డిస్టెన్స్ నుంచే చూడడానికి ట్రై చేయండి, కానీ లోపలికైతే ఇలాంటి ప్లేస్లలో వెళ్ళకూడదని నాకు అర్థమైంది. అండ్ ఇక్కడ నుంచి చూడండి, ఇవన్నీ కూడా మనకు టెంపుల్ ఎలా కట్టారు అప్పటిదంతా కూడా స్ట్రక్చర్ అంతా కనిపిస్తుంది. అక్కడ వచ్చేసి కళ్యాణ మండపం అనుకుంటాం, మరి అదొక మండపం లాగా అయితే కట్టారు. అండ్ పైన అంతా చూడండి, అంటే మనకు స్ట్రక్చర్ తెలుస్తుంది చాలా వరకు. ఇవన్నీ కూడా బీమ్స్ అన్నమాట. సో చిన్న టెంపుల్ అయి ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంట్రన్స్ లోనే మనకు చిన్న చిన్న విగ్రహాలు చెక్కున్నాయి, నాట్య భంగిమలు చేసినట్టుగా. చూడండి ఇక్కడ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మొత్తం పాంపుటలు అనమాట. మరి నేను వచ్చే టైంలో ఏం నాకు కనిపించలేదు కానీ సో మోస్ట్లీ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు పైన చూడండి ఒక అది చాలా బ్యూటిఫుల్గా చెక్కారు దాన్ని. అండ్ ఇది వచ్చేసి మండపం అనుకుంటా, ఆపోజిట్లోనే ఉంది. ఇవన్నీ శివాలయాలే కాబట్టి ఇక్కడ ఏదన్నా విగ్రహం ఉండి ఉంటుంది. అండ్ ఈ చెట్టు చూడండి చాలా పెద్దగా ఉంది చెట్టు కూడా. అండ్ అక్కడ నుంచి మళ్ళీ మండపాన్ని మనం చూసుకున్నట్టయితే ఆల్రెడీ ఇది ఎప్పుడో కూలిపోవడానికి రెడీగా ఉన్నట్టుగా ఉందన్నమాట, డిస్ట్రాయ్ అయిపోవడానికి మొత్తం అంతా కూడా. సో ఈ టెంపుల్ అనేది ఇక్కడ నుంచి ఇలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను. సో వెళ్తుంటే బార్గేట్స్ దగ్గర నుంచి ఇలా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇదంతా కూడా మనకు లెఫ్ట్ సైడ్లో ఇవన్నీ కూడా షాపింగ్ చేసుకునేలాగా దేవుని విగ్రహాలు కానీ, కుంకుమ కానీ, చిన్న చిన్న పిల్లలు ఆడుకునే గేమ్స్ కానీ అవన్నీ చిన్న చిన్న ఉన్నాయి అనమాట ఆటబొమ్మలు. సో ఎండ కూడా గట్టి కొడుతుంది, చూస్తున్నారు కదా, మంచి సన్ ఉన్నాడు నేను వచ్చే టైంకి. సో చూస్తున్నట్టయితే ఇది వచ్చేసి మనకు ఎంట్రన్స్ అవుతూనే ఒక గేట్ దగ్గర మనకి ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి ఇక్కడ బోర్డు ఉంటుంది పెద్దగా, కాకతీయ రుద్రేశ్వర అంటే టెంపుల్ నేము, స్వామివారిని ఇంకా మళ్ళీ ఏమని పిలుస్తారని ఇక్కడ మెన్షన్ చేసి పెట్టారనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి స్టోన్ మీద కూడా దేవునికి సంబంధించిన టెంపుల్ నేమ్ కానీ కొన్ని డీటెయిల్స్ కానీ ఇక్కడ మెన్షన్ చేశారనమాట. అండ్ ఇక్కడ ఎంట్రన్స్ వే అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ వచ్చేసి కొబ్బరికాయలు గిట్ల ఏమైనా టెంపుల్లో కొట్టడానికి ఇక్కడ నుంచి మనం తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను వచ్చేసి టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యాను. సో ఎంట్రన్స్ గేట్ దగ్గర నుంచి మళ్ళీ మీకు ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నట్టయితే లెఫ్ట్ సైడ్లో వచ్చేసి కొన్ని బోర్డ్స్ పెట్టారు. సో ఇక్కడ టెంపుల్కి సంబంధించిన హిస్టరీ కానీ దీనికోసం ఎవరెవరు ఏం వర్క్లు చేశారు ఇవన్నీ కూడా బోర్డ్స్ అన్ని ఇలా పెట్టారనమాట. సో ఇక్కడ మీకు కొంచెం జూమ్గా చూపిస్తున్నాను చూడండి, హిస్టరీ అంత ఇక్కడ ఉంది. కాకతీయ రుద్రేశ్వర రామప్ప దేవాలయం అని మెన్షన్ చేసి తెలుగులో మనకు అర్థమయ్యేలాగా రాశారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ నుంచి చూడాల్సిన temples ఏంటి అనేది కూడా రాసి పెట్టుంచారు. అండ్ చూస్తున్నారు కదా మొత్తం అంతా కూడా గార్డెనింగ్ అంతా ఉంటుందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది గార్డెన్ అనేది. ఈ గార్డెన్ అంతా చూస్తుంటే చాలా ఎకర్స్లో ఉన్నట్టుగా ఉంది. ఎందుకనంటే మనకు వాకబులే దాదాపు ఇక్కడ నుంచి ఎంత లేదన్నా కూడా ఒక 50-100 మీటర్స్ దాకా ఉంటట్టుంది. ఎందుకనంటే చూడండి మీకు ఇప్పుడు చూపిస్తున్నా కూడా టెంపుల్ అక్కడెక్కడో ఉంది. గార్డెనింగ్ అనేది మాత్రం ఇక్కడ నుంచి మనకు చాలా బ్యూటిఫుల్ గా అరేంజ్ చేశారు. సో అలా ఇంకా నేను నడుచుకుంటూ కొంచెం దూరం ముందుకెళ్ళగానే ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు కింద ఒక ఫ్యామిలీ వాళ్ళంతా రీల్ చేస్తున్నారన్నమాట. సో అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ మళ్ళీ అక్కడ నుంచి కొంచెం ముందుకు పోగానే మనకు టెంపుల్ వ్యూ అనేది ఇంకా కొంచెం సూపర్ గా రివీల్ అవుతూ ఉంటుంది యాక్చువల్గా. అండ్ నెక్స్ట్ డిస్టెన్స్ లో ఉన్నా కూడా నేను కొంచెం జూమ్ చేసి మరీ తీస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ నుంచి కొంచెం వ్యూ ఎక్కువ కనిపిస్తుంది అని చెప్పేసి అని. అండ్ ఇది వచ్చేసి కాంపౌండ్ వాల్ అనమాట. సో చుట్టూ మనకి ఇలా ఉంటుంది. యాక్చువల్గా ఇది వచ్చేసి రీబిల్ట్ ఉన్నాయి కొన్ని యాక్చువల్ కాంపౌండ్ వాల్ అనేది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఎంటర్ అవుతూనే ఇక్కడ చెప్పుల స్టాండ్ కానీ ఇక్కడ కాల్ వాష్ చేసుకోవడానికి ప్రాసెస్ అంతా ఇక్కడే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నేను టెంపుల్ లోపలికి వెళ్తుంటే ఇక్కడ రైట్ సైడ్ లో నాకు ఒక 3 విగ్రహాలు కనిపించాయండి. సో లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తున్నది మహిళలా కనిపిస్తుంది డ్యాన్స్ చేస్తున్నట్టుగా, మధ్యలో ఉన్నది విష్ణుమూర్తి విగ్రహం లాగా నాకు అనిపించింది యాక్చువల్గా. అది అదేనా లేదా వేరే ఇంకేదైనా ఉంటే కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు వచ్చేసి నేను లోపలికి వెళ్తున్నాను. సో వెళ్తుంటే రివీల్ చూడండి, టెంపుల్ ఎంత అద్భుతంగా రివీల్ అయిందని అంటే సూపర్గా అనిపించింది. టెంపుల్ అయితే మెరిసిపోతుందండి మొత్తం ఒక షైనింగ్ లాగా. ఇది దాదాపు ఒక 800 సంవత్సరాల క్రితం కట్టింది అయినప్పటికీ కూడా మనకు ఇప్పుడిప్పుడు కట్టినట్టుగానే అనిపిస్తుంటుంది. చూడండి, దీన్ని అందుకోవడానికి ట్రై చేస్తుంటే నాకు అందింది. ఆల్మోస్ట్ నేను ఒక 5'11 ఉంటాను కాబట్టి నాకు అందింది. యాక్చువల్గా కొంచెం కిందికే అనిపిస్తుంది యాక్చువల్గా ఈ కాంపౌండ్ వాల్ అనేది చూడడానికి. సో ప్రజెంట్ వచ్చేసి ఈ కాంపౌండ్ వాల్ అనేది చుట్టూ లేదు, కొన్ని చోట్ల బ్రేక్ అయి కూడా ఉంది. అండ్ నెక్స్ట్ ప్రధాన ఆలయానికి కొంచెం లెఫ్ట్ లో ఉన్న ఈ టెంపుల్ వచ్చేసి కాటేశ్వర ఆలయం అంటారనమాట. సో ఇది వచ్చేసి నమూనా, అంటే పెద్ద టెంపుల్ ని కట్టే ముందే ఫస్ట్ ఈ టెంపుల్ ని కట్టి దీన్ని ఫాలో అవుతూ మెయిన్ టెంపుల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట. సో ఆల్మోస్ట్ మనకు టెంపుల్ ప్రాంగణం అంతా ఇసుకతోట ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నుంచి చూడండి వ్యూ అనేది నెక్స్ట్ లెవెల్ లాగా ఉంటుంది. అండ్ ప్రధాన గోపురం ఏదైతే ఉందో టెంపుల్ పైన ఇది వచ్చేసి మనకు లైట్ వెయిట్ ఇటుకతో కట్టారండి. సో అది వాటర్ లేసినా కూడా తేలుతుంది అనమాట. సో దాని ప్రత్యేకత అనేది అలా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం టెంపుల్ చరిత్ర ఒకసారి తెలుసుకుందాం. ఈ దేవాలయం కాకతీయుల కాలంలో గణపతి దేవుని సేనాధిపతి అయిన రేచర్ల రుద్రుడు 300 మంది శిల్పులతో 40 సంవత్సరాలు కష్టపడి 1173లో స్టార్ట్ చేసి 1213లో ఈ ఆలయాన్ని పూర్తి చేసినట్టు శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. దాదాపు ఇప్పటి వరకు ఈ ఆలయం కట్టి 810 సంవత్సరాలు అవుతుంది. ఈ దేవాలయానికి దేవుడి పేరు మీద కాకుండా చెక్కిన శిల్పి రామప్ప పేరు మీదుగా ఆలయం పేరు ఉండడం దీని ప్రత్యేకత. దీనినే రామలింగేశ్వర దేవాలయం అని కూడా పిలుస్తారు. సో ఈ దేవాలయంలోకి మనం ఎంటర్ అవ్వడానికి మొత్తంగా 3 ద్వారాలు ఉంటాయి. సో మనం ఏ ద్వారం గుండా ఎంటర్ అయినా కూడా పైన చెక్కినటువంటి బ్లాక్ కలర్ స్టోన్ తో ఏవైతే ఉన్నాయో వీటిని వచ్చేసి మధునికలు అని పిలుస్తారు. సో ఇప్పుడు నేను వచ్చేసి టెంపుల్లో ఉన్నాను. సో టెంపుల్ లోపల ఉన్న ఈ పిల్లర్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చేసి బ్లాక్ స్టోన్ తో తయారు చేసినటువంటి, అంటే చెక్కినటువంటి అనమాట. సో కంప్లీట్ గా లోపల చూస్తున్నారు కదా, వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇదంతా కూడా కింద టైల్స్ అన్ని అరిగిపోయినట్టుగా ఉన్నాయి కాలక్రమేణా. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ స్ట్రైట్ గా వెళ్ళిపోయినట్టయితే నంది ఉంటుంది. సో అక్కడికి వెళ్లే ముందు ఇది చూడండి, కింద ఇది బీమ్ పైకి లేచినట్టుగా ఉంది కదా. ఇక్కడ ఒక 600-700 సంవత్సరాల క్రితం భూకంపం వచ్చినప్పుడు కొంచెం డిస్టర్బ్ అయిందనమాట లోపల, కానీ టెంపుల్కి ఎలాంటి ప్రాబ్లం కాలేదు. అండ్ ఇక్కడ నుంచి స్ట్రైట్గా మనకు నంది కనిపిస్తుంది. సో నంది అనేది కొంచెం మీకు దగ్గరికి వెళ్ళినప్పుడు ఎందుకు అలా ఉందనేది చూపిస్తాను. యాక్చువల్గా అక్కడ నుంచి మనం కంప్లీట్గా చూసుకున్నట్టయితే పరమేశ్వరుడు మనకు కనిపిస్తూ ఉంటాడు. సో చూడండి, ఇక్కడ నుంచి సూపర్గా మనకు వ్యూ ఉంటుంది. అండ్ ఈ టెంపుల్ లోపల చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి, అవి కూడా మీకు చెప్తాను. సో టెంపుల్ మనకు ఇక్కడ నుంచి పైన చెక్కిందంతా చూడండి, ఇదంతా కూడా రుద్ర తాండవం అన్నమాట. సో ఈశ్వరునికి సంబంధించింది. సో ఈ శిల్పాన్ని చూడండి, డ్యాన్స్ చేయడానికి ఒక భంగిమ పెట్టినట్టుగా ఉండి కింద మనకు మృదంగం వాయిస్తున్నట్టుగా ఆ పోజ్ అనేది కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ విగ్రహాన్ని చూడండి, దీని కాలు వచ్చేసి ఒకటి విరిగిపోయినట్టుగా అనిపిస్తుంది. యాక్చువల్గా వచ్చేసి చాలా వరకు మన కళలకు సంబంధించి డిస్టర్బ్ చేయడానికి చాలా యుద్ధాలు జరిగాయి. సో దానికి సంబంధించిన స్టోరీ కూడా మీకు కొంచెం చెప్తాను నేను. అండ్ నెక్స్ట్ మీకు మళ్ళీ టెంపుల్ లోపల చూపించే ప్రయత్నం చేస్తున్నాను. లోపల చాలా అద్భుతంగా చెక్కారనమాట కొన్నిటిని. ఈవెన్ మనం ఒక చిన్న చీపురు బుల్ల పెట్టేంత సందులు కూడా చెక్కారండి, అవి ఒక 13 వరకు ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక దగ్గర మనం స్టోన్ మీద ఇట్లా కొట్టినట్టయితే మ్యూజిక్ కూడా వస్తుంది అనమాట. అది మెయిన్గా శివుడి దగ్గరికి, అంటే గర్భగుడిలోకి వెళ్లే ముందు ఏదైతే నా బ్యాక్ సైడ్ బ్లాక్ కలర్లో ద్వారం ఉందో అక్కడ మనం ఇట్లా ప్రెస్ చేసినట్టయితే, I mean కొట్టినట్టయితే అక్కడ మ్యూజిక్ టిన్ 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 అని మ్యూజిక్ వస్తుంది అనమాట. వేరే ఎక్కడ మీరు టైప్ చేసినా కూడా, I mean మీరు ట్యాప్ చేసినా కూడా రాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో అద్భుతం ఏంటంటే గుడి లోపల ఎంత లైటింగ్ ఉంటుందో గర్భగుడిలో కూడా అంత లైట్ పడేలాగా కన్స్ట్రక్షన్ చేశారండి. మనం మన చారిత్రాత్మక హిందూ temples కు సంబంధించి ఎక్కడికి వెళ్ళినా అవి ధ్వంసమైనట్టే కొంచెం కనిపిస్తాయి. చాలా మంది ఏమనుకుంటారంటే వందల వేల సంవత్సరాలు అయి ఉంటుంది కదా, అందుకే ఇలా అయి ఉంటుందేమో అనుకుంటారు. కానీ చరిత్ర తిరిగేస్తే కొంతమంది దుర్మార్గుల దాడుల వల్ల జరిగాయని మనకు తెలుస్తుంది. సో ఈ ఆలయాన్ని కూడా ఢిల్లీ అలావుద్దీన్ ఖిల్జీ సేన ప్రతాపరుద్రుడిని ఓడించి ఈ ఆలయాన్ని, 1000 స్తంభాల ఆలయాన్ని, warangal ఫోర్ట్ని చాలా వరకు ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు. సో అందుకే ఈ డ్యామేజ్ అంతా. యాక్చువల్గా ప్రతి శివాలయంలో శివుడికి ఎదురుగా నంది ఉంటుంది. అండ్ ఆ నంది కూడా మనకు శివుణ్ణి చూస్తున్నట్టుగా ఉంటుంది. అండ్ చాలా మంది మనం టెంపుల్కి వెళ్ళినా కూడా నందికి సంబంధించిన కొమ్ముల మధ్యలో నుంచి ఆ పరమశివుణ్ణి చూసే ప్రయత్నం చేస్తాం. కానీ కాకతీయుల యొక్క ఉద్దేశం ఎలా ఉంటుందంటే నందుల విషయంలో మీరు ఏ టెంపుల్ తీసుకున్నా సరే, ఈవెన్ ఇప్పుడు రామప్ప కానీ, 1000 స్తంభాల ఆలయం కానీ, ఈవెన్ ఏదైనా సరే కాకతీయులు కట్టించిన ప్రతి నంది కూడా మనకు వచ్చేసి ద్వారం వైపు ఫేస్ చేస్తూ చెవు వచ్చేసి శివుడి ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నట్టుగా, అంటే ఇంకా లేచి పరిగెత్తడానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఒక కాలు ముందు పెట్టే ఉంటుందన్నమాట. అంటే శివుడి యొక్క ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నట్టుగా కనిపించేలాగా చెక్కుతారన్నమాట యాక్చువల్గా ఈ నందులను. సో ఈ వ్యూ నుండి చూడండి, టెంపుల్ గర్భగుడి అటు ఉంటే నంది ఫేస్ అనేది ద్వారం వైపు ఉంటుందన్నమాట. సో ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది కదా. అండ్ దీనిపైన చెక్కింది కూడా చూడండి, మొత్తం గంటలతోటి ఒక ఆర్నమెంట్స్ అనేది బ్యూటిఫుల్గా చెక్కారన్నమాట. అండ్ నెక్స్ట్ నందికి ఎదురుగా ఉన్న ద్వారం దగ్గర నుంచి మనం నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి చెట్టు కింద ఒక పెద్ద శివలింగం ఉంది. ఇది దగ్గరలో కూలిపోయిన టెంపుల్లో అనుకుంటా ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పైన చూడండి, బ్లాక్ కలర్లో మనకు ఏదైతే స్టోన్ మీద చెక్కారో ఇదంతా కూడా మదనికలు అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. అండ్ సో ఇక్కడ చెక్కిన ఏనుగులను ఒకసారి చూడండి, ఇవన్నీ ఒకే వైపు వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తున్నాయి కదా. యాక్చువల్గా వచ్చేసి ఏంటంటే ఈ ఏనుగుల వే ఏటైతే వెళ్తుందో మనం అటు సైడ్ నుంచే ప్రదక్షిణ చేయాలని సింబాలిక్గా ఉన్నాయి అనమాట అవి. సో ఇవి ఎక్కడి నుంచి ఎక్కడికి స్టార్ట్ అయినాయని చూస్తే ఇవి కంప్లీట్గా వాక్ చేసుకుంటూ వెళ్ళి టెంపుల్లోకి వెళ్తాయి. మళ్ళీ టెంపుల్ నుంచి ఎలా వచ్చాయి బయటికి అనేది కూడా ఉంటుంది అనమాట. అండ్ ఈ ఏనుగులు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క స్పెషల్ లాగా కనిపిస్తూ మనకు అరౌండ్ ఒక 526 ఏనుగులు ఉంటాయండి ఇవి కంప్లీట్గా. అండ్ నెక్స్ట్ ఏనుగుల తర్వాత పైన ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి టెంపుల్ ఏ స్ట్రక్చర్లో కట్టారు అంటే టాప్ యాంగిల్ నుంచి చూస్తే మనకు టెంపుల్ ఒక నక్షత్రాకారంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇంకొక ద్వారం. సో ప్రతి ద్వారం దగ్గర చెప్పాను కదా మధునికలు అని చెప్పేసి అని, ఇక్కడ ఇంకొక భంగిమల్లో ఉన్నాయన్నమాట డ్యాన్స్ వేసినట్టుగా. అండ్ మనం ఇక్కడ ఇప్పుడిప్పుడు పెద్ద పెద్ద హై హీల్స్ అని వాడుతున్నారు కానీ ఆ రేంజ్ ఆ టైంలోనే దాదాపు అలా హై హీల్స్ వాడిన భంగిమలు కూడా ఉంటాయి అనమాట, వాళ్ళు చెప్పులు వేసుకున్నట్టుగా. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మనకి ఇలా ఒక మృదంగం వాయిస్తున్నట్టు, మళ్ళీ ఇక్కడ ఒక ఫోజ్ అనమాట. పెద్ద పెద్ద స్తంభాల్లాగా ఉన్నాయి, ఒక స్తంభం మీద ఒక స్తంభం ఇలా అమర్చినట్టుగా. ఏనుగులకు ఎందుకు ఇంపార్టెన్స్ ఇచ్చారని అంటే ఎక్కువగా మనం దాన్ని చాలా పవిత్రంగా భావిస్తాం. ఇంకోటి ఏంటంటే పెద్ద పెద్ద కట్టడాలు కట్టడానికి ఏనుగులను ఎక్కువగా వాడేవాళ్ళు అప్పుడు. అండ్ నెక్స్ట్ ఈ టెంపుల్ని మనం ప్రాపర్గా అబ్జర్వ్ చేస్తే చాలా దేశాలకు సంబంధించిన వాళ్ళ సంస్కృతులు కూడా కనిపించేలాగా చాలా వాటిని చెక్కారండి. అంటే పార్సీలకు సంబంధించి, జైనులకు సంబంధించి, వాళ్ళతో జరిగిన వర్తకాలకు సంబంధించిన ఆ టైంలో వాళ్ళ కళలు ఎలా ఉండేది తెలిసేలా కూడా కొన్ని కొన్ని బొమ్మలు అనేది చెక్కారన్నమాట చాలా అద్భుతంగా. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుండి చూసుకున్నట్టయితే మనం వచ్చిన వే అనేది చాలా బాగా కనిపిస్తుంది. అండ్ చుట్టూ కాంపౌండ్ వాళ్ళంతా కూడా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి చిన్న గర్భగుడి లాగా కట్టారనమాట, చాలా బ్యూటిఫుల్గా. సో మనకి ఇది వచ్చేసి ఈ స్ట్రక్చర్ అంతా కూడా న్యూ స్ట్రక్చర్ లాగా అనిపిస్తుంది, మొత్తం చాలా బాగుంటుందండి. అసలు ఏదో కొత్త టెంపుల్కి వెళ్ళిన ఫీల్ వస్తుంది కానీ మనకు వేరేలాగా అనిపించదు. అండ్ ఇది శివలింగానికి మనకు పూజ చేసిన తర్వాత వచ్చే వాటర్ అనమాట. ఇక్కడ కింద చూడండి ఏదో మోస్తున్నట్టుగా ఉంది. ఇక్కడ చూడండి ఇది గద్ద మోస్తున్నట్టుగా ఉందన్నమాట గరుడులాగా. అండ్ ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత అద్భుతంగా చెక్కారు అసలు. సో ఇప్పుడు నేను టెంపుల్ మొత్తం ఒక రౌండ్ వేస్తూ మళ్ళీ ప్రధానంగా ఎక్కడికైతే నేను ఎంటర్ అయ్యానో మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి వాక్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో మొత్తం టెంపుల్ మొత్తం తిరుగుతూ అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాను నేను ఇక్కడ నుంచి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి శిలాశాసనం అనమాట. సో శిలాశాసనానికి కూడా సపరేట్గా ఒక స్ట్రక్చర్ అనేది క్రియేట్ చేసి దాని లోపల ఇలా భద్రంగా పెట్టారు. సో ఇది తెలుగు అండ్ కన్నడ సంస్కృత్ లాంగ్వేజ్లలో ఈ చెక్కారన్నమాట, శిలాశాసనం అనేది రాశారు. సో అలా చాలా భద్రంగా దాచారండి. ఇది గొప్ప విషయం చెప్పొచ్చు, ఎందుకంటే మనకు శిలాశాసనాలు అనేది చాలా కనుమరుగైపోతుంటాయి. అంటే టెంపుల్కి సంబంధించిన హిస్టరీ అనేది దొరికేది ఇక్కడ నుంచే.
ఎందుకంటే చెప్పడానికి వాళ్ళు ఉండరు, తరాలు గడిచిపోతూ ఉంటాయి కాబట్టి ఇది మాత్రమే మిగులుతుంది. ఇది ఇంత అద్భుతంగా కాపాడారంటే చాలా గొప్ప విషయం. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్లాక్ కలర్ స్టోన్ తోటి మొత్తం అంతా కూడా మనకు రాసి ఉంటుంది అనమాట దాని మీద. అండ్ ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే కంప్లీట్ వ్యూ అనేది సూపర్ కనిపిస్తుంది అండి టెంపుల్ది. ఎటు చూసుకున్నా కూడా మనకు ఒక ఆర్నమెంట్స్ అంతా క్రియేట్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ మీద చెక్కిన ఏదైతే డిజైన్స్ ఉన్నాయో వీటిని ఎక్కువగా ఆర్నమెంట్స్ లాగా యూజ్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి టెంపుల్ లోపల ఉండే బావి. సో దీంట్లో ఉన్న వాటర్ అనేది శివలింగ అర్చనకు వాటికి వీటికి ఎక్కువగా వాడేవాళ్ళు కావచ్చు అప్పుడు. అండ్ ప్రజెంట్ అయితే యూజింగ్లో లేదు ఇది. అండ్ వచ్చేసి ఇప్పుడు నేను కొబ్బరికాయ కొడుతున్నాను. ఇక్కడ ఏదైతే చెట్టు కింద ప్రతిష్ఠించారో ఈ లింగం మీద, ఎందుకంటే మనం గర్భగుడిలో కొట్టడానికి ఛాన్స్ ఉండదు కాబట్టి ఇక్కడ బయటనే మనం కొట్టేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. సో అందు గురించి కొట్టేసిన తర్వాత ఇంకా నేను వచ్చేసి ఇక్కడ కూర్చున్నాను. మా బయట వచ్చేసి ఇక్కడ మనకి ఏదైతే నంది దగ్గరికి వెళ్ళే ఈ స్పేస్ ఉంటుందో ఇక్కడ వచ్చి కూర్చున్నాను. మా ఫ్రెండ్ ఒకరు తీస్తున్నారు ఈ వీడియో అనేది. సో బ్యాక్గ్రౌండ్లో ఇక మనం లేకుంటే ఎలా టెంపుల్ అనేది మనకని చెప్పేసి అని కూర్చున్నాను. చాలా బ్యూటిఫుల్గా వస్తుంది వ్యూ కూడా. యాక్చువల్గా ఈ టెంపుల్కి నేను రావడం థర్డ్ టైము. సో నేను వచ్చినప్పుడు ఎప్పుడు ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయలేదు. ఇప్పుడు మీకు ఏదైతే నేను చెప్పానో నేను తెలుసుకొని చెప్పిన ఇవన్నీ కూడా, ఎందుకంటే వీడియో కోసం అప్పుడే నేను ఇవి కూడా తెలుసుకోవడం జరిగింది. కానీ లేకుంటే నార్మల్గా దండం పెట్టుకొని ఆడ నాలుగు ఫోటోలు దిగి అటు అటు తిరిగేసి అని చెప్పేసి అని వెళ్ళిపోయేవాడిని. కానీ అండ్ నెక్స్ట్ ఇప్పటి ఇక్కడ నుంచి నేను బయటికి వెళ్తున్నాను. సో బయటకు వచ్చిన తర్వాత చూస్తున్నాను మామూలుగా బయట షాప్స్ మీకు వెళ్ళేటప్పుడు చూపించాను కదా, ఇక్కడ ఇవన్నీ ఉన్నాయన్నమాట. శివునికి సంబంధించి దండలు, హోమ్కు సంబంధించి అవసరం ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇంకా అవన్నీ చూసిన తర్వాత ఇక్కడ నుంచి నేను ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి రైట్ తీసుకొని స్ట్రైట్కి వెళ్తే మనకు రామప్ప చెరువు వస్తుంది. ఈ నుంచి అరౌండ్ మనకు ఒక 500 మీటర్సే ఉంటుంది డిస్టెన్స్ అనేది. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను నేను. ఈ వే అనేది కంప్లీట్గా అక్కడ దాకా వెళ్తుంది అనమాట. కొంచెం అప్పులో ఉంటుంది చెరువు కూడా. అండ్ డౌన్లో వచ్చేసి టెంపుల్ కానీ విలేజ్ కానీ అంతా ఉంటుంది అనమాట. రైట్ సైడ్లో వచ్చేసి ఇది చెరువు అండ్ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి పంట పొలాలు, టెంపుల్ అంతా కూడా అటు సైడ్ ఉంటుంది అనమాట. సో మనకు కార్ వెళ్ళే ఈ కట్ట కూడా సింగిల్ ఒక్క వే మాత్రమే ఉంటుందండి. మనకు ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇక్కడ కార్ పార్కింగ్ అంతా చేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ మెస్ అండ్ ఫుడ్ అంతా సెక్షన్ ఇక్కడ ఉండే, ప్రజెంట్ అయితే ఇప్పుడు యూజింగ్లో లేనట్టుంది, ఎవరు కనిపించట్లేదు పెద్దగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మన గెస్ట్ హౌస్ కూడా ఉంటున్నాయి. ఇక్కడ అంతా కార్ పార్కింగ్ చేసేసుకొని కొంచెం ఇక్కడ మనం టైం అనేది స్పెండ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ నుంచి నేను కొంచెం దూరం వాక్ చేసుకుంటూ వెళ్తే నాకు ఒక బ్యూటిఫుల్ వ్యూ కనిపించింది. చూడండి, ఈ పంట పొలాలు ఇవి ఇప్పుడే ఫ్రెష్గా తడి అంతా పెట్టారు, ఇంకా నాటేసినట్టుగా లేరు. అండ్ ఇక్కడ నుంచి చూస్తే ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ నుంచి కిందికి మనకు బోటింగ్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. ఆల్రెడీ కొంతమంది చేయడానికి రెడీగా ఉన్నారు అక్కడ మనం చూసుకున్నట్టయితే. సో చాలా మంది కనిపిస్తున్నారు కదా. యాక్చువల్గా నేను కూడా వెళ్దాం అనుకున్నాను కానీ నా ప్లానింగ్ వేరే ఉంది, అందు గురించి నేను బోటింగ్ చేయట్లేదు. అండ్ చూస్తున్నారు కదా, కంప్లీట్గా జూమ్ చేసి తీస్తున్నాను. చుట్టూ కొండలే కనిపిస్తుంటాయి ఎక్కువగా మనకు ఆ హైలో కనిపించేటి అన్ని కూడా. ఇప్పుడు ఒక బోట్ వెళ్తుంది, నేను దాన్ని కొంచెం జూమ్ చేస్తాను మళ్ళీ. ఇంకో జూమ్ చేసాను చూడండి, చాలా బాగుంటుంది బోటింగ్ అనేది ఇక్కడ. ఎందుకంటే చిన్న చెరువు కాదు, చాలా పెద్ద చెరువు అనమాట. నాకు తెలిసి వేలల్లో ఉంటుంది, ఎకర్స్లలో ఉంటుంది చెరువు అనేది. సో చాలా డెప్త్ తోటి కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ కూర్చోవడానికి సిట్టింగ్ కానీ, బ్యాక్ సైడ్ వచ్చేసి హనుమంతుని ఒక చిన్న విగ్రహం కూడా ఉంటుంది.
అండ్ ఇక్కడ నుంచి మనకు ఈ కొంచెం ముందుకు రాగానే ఇటు సైడ్ మనకు ఒక కూలిపోయిన ఇంకో టెంపుల్ ఏదో ఉంది ఇక్కడ చెరువు దగ్గరలో కట్టారు ఇది. మరి ఇది చూపిస్తాను మీకు కొంచెం ముందుకెళ్ళి కూడా. ఇక్కడ నుంచి జూమ్ చేశాను ఇప్పుడు ప్రస్తుతానికి. అండ్ పక్కనే ఒక పెద్ద చెట్టు ఎండిపోయింది కూడా ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్తాను. యాక్చువల్గా కూలిపోయిన temples దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం భయంగానే ఉంటుంది. ఇది వెళ్ళే ముందు ఇక్కడ రైట్ సైడ్లో ఇక్కడ నుంచి మనం బోటింగ్ వెళ్ళడానికి వే అన్నమాట. సో ఇంకా నేను బోటింగ్ చేయట్లేదు కాబట్టి కిందికి దిగట్లేదు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు నేను ఈ కూలిపోయిన టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను. మోస్ట్లీ కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే రికార్డ్ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే లోపల పాములు సంథింగ్ ఏమైనా ఉండొచ్చు, అందు గురించే కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూనే తీస్తాను. సో హెవీ డీటెయిల్స్ అయితే రికార్డ్ చేయలేకపోవచ్చు. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా గ్రీనరీ అంతా చుట్టూ మొత్తం టెంపుల్ ఏకంగా ప్రకృతిలో కలిసిపోయింది. సో ఈ స్ట్రక్చర్ అంతా కూడా ఒకే స్టైల్లో ఉంటుంది. ఏదైతే మనకు రామప్ప టెంపుల్లో వాడిన అదే స్టోన్ ఈ టెంపుల్కు వాడినట్టుగా ఉన్నారు. సో కలర్ కాంబినేషన్ అనేది సేమ్గా ఉందన్నమాట. అండ్ స్ట్రక్చర్ కూడా సేమ్గానే ఉంది. అండ్ పక్కనే కాబట్టి అదే అయ్యి ఉండొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే, సో ఫైనల్గా మీకు ఇప్పుడు ఈ రామప్ప టెంపుల్కు సంబంధించి కానీ, చెరువు కానీ, లేకపోతే కూలిపోయిన కొన్ని temples కానీ నేను చూపించే ప్రయత్నం చేశాను కంప్లీట్గా. సో తప్పకుండా నేను చూపించింది మీకు ఎలా అనిపించిందని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ అలాగే హరహర మహాదేవ శంభో శంకర్ అని చెప్పేసి అని కూడా కామెంట్స్లో తెలియచేయండి. అండ్ అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరికొంత ఇన్ఫర్మేషన్ కోసం అండ్ temples కోసం ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ ఒకసారి బ్రౌజ్ చేసి చూడండి. తప్పకుండా మీకు చూడాలనిపించే ఏదో ఒకటి మీకు ఖచ్చితంగా దొరుకుతుందని ఆశిస్తున్నాను. Thank you.